హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కారం పొడి, మినపప్పు కారం పొడి అండి. సూపర్ ఉంటుంది టేస్ట్. వేడి వేడి ఇడ్లీల్లో కొంచెం నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎండుమిర్చి, మినప్పప్పుని నేను కడిగి ఆరబెట్టి పెట్టాను. తెల్లగడ్డలు, జీలకర్ర, ధనియాలు. ఇప్పుడైతే ప్యాన్ బాగా హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాం. కొంచెం మిరపకాయలు వేసేసుకుందాం. ఎండుమిర్చిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించేసుకుందాం. ఇప్పుడైతే బాగా వేగిపోయాయి, పక్కకు తీసేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేద్దాం. అదే ప్యాన్లో ఆ మినపప్పు వేసేసుకుందాం. బాగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మినపప్పు అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుందాం, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రని మిక్సీలో వేసుకొని పొడి చేసుకుందాం. కారంలోకి సాల్ట్ అండి, కారపొడిలోకి టేస్ట్ సరిపోయినంత వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టేసుకుందాం ముందు. ఇప్పుడు దీన్ని పొడి చేసుకున్నాం కదా, మినప్పప్పు వేసేసుకుందాం, తెల్లగడ్డలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా పొడి చేసేసుకుందాం. నేనైతే ఇలా అంతా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. కొంచెం పలుకు ఉంచానండి. పలుకు ఉండడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. అక్కడక్కడ మినప్పప్పు పలుకు పలుకుగా తగిలితే బాగుంటుంది అనమాట. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి ఇడ్లీల్లోకైనా, దోశ అయినా, గారైనా, ఏటిలోకైనా సూపర్ అంటే సూపర్ ఉంటుంది కారపొడి. మినప్పప్పుతో చేసింది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.